So they were praying, praying, praying. ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు. ఓ ప్రార్థన చేస్తా ఉన్నారు, ప్రార్థన చేస్తా ఉన్నారు. 10 రోజులు అయిపోయింది. హల్లెలూయా. పెంతెకొస్తు దినం వచ్చేసింది. ఆమేన్. పరిపూర్ణమైపోయిన దినం వచ్చింది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అకస్మాత్తుగా అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అకస్మాత్తుగా, అకస్మాత్తుగా, అకస్మాత్తుగా ఆ కూడుకొని ఉన్న ప్రాంతమంతా కూడా దేవుని యొక్క అగ్ని చేత, బలము చేత, ప్రభావం చేత, శక్తి చేత నింపబడింది. ఒక్కొక్కరి మీదికి అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగించబడి ఒక్కొక్కరు వాక్కు శక్తిని పొందుకొని దేవుని ఘనపరచడం ప్రారంభించారు. ఫైర్ దిగొచ్చింది. యేసు ప్రభు మీదకి ఎవరు దిగొచ్చారు? చూసారు ఎంత నెమ్మదిగా, అది పావురం అంటే. కానీ శిష్యుల మీదకి, అక్కడున్న వారందరి మీదకి ఏం దిగొచ్చింది? చెప్పరే గట్టిగా. అందుకే బాప్తిసం ఇచ్చు అన్నాడు యోహాను అన్నాడు, నా వెనక వచ్చేవాడు నాకంటే గొప్పవాడు, ఎందుకంటే ఆయన పరిశుద్ధాత్మతోను అగ్నితోను మీకు బాప్తిసం ఇస్తాడు. అగ్నితో బాప్తిసం ఇస్తాడు. సంఘాన్ని ఈ రోజు అగ్నితో బాప్తిసం ఇవ్వడానికి దేవుడు సిద్ధపడ్డాడు. సంఘము ఎప్పుడు కూడా మండుతూ ఉండాలి, మండుతూ ఉండాలి. అగ్ని బాప్తిసము చేత మండుతూ ఉండాలి. ఎప్పుడు నీ లోపల అవయవాలు మండుతూ ఉండాలి, నీ హృదయము మండుతూ ఉండాలి, నీ మనస్సు మండుతూ ఉంటే ఈ నేత్రాలు అగ్ని జ్వాల వలె నేత్రాలుగా మార్చబడతాయి. ఆమేన్. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు మండించే దేవుడు. హల్లెలూయా. నక్క నక్క పట్టుకొని శాంసన్ ఏం చేశాడు? కట్టి దివిటి పెట్టి మంట పెడితే శత్రు పొలమంతా ఆ పొలములో మంటతో మండిపోయి శత్రువు యొక్క ప్రాంతమంతా కాల్చేది పరిశుద్ధాత్ముని శక్తి, పరిశుద్ధాత్ముని అగ్ని, పరిశుద్ధాత్ముని మంట. అది నీ మీద ఎప్పుడు నిలిచి ఉండాలంటే నువ్వు ప్రార్థన చేయాలి. కొందరు మానుకున్నారు ప్రార్థన, అందుకే చల్లగా అయిపోయినారు. ఆమేన్. ఇది అంత్యకాల అభిషేకం, బాగానే పాడుతున్నావు. ఫ్రిడ్జ్లో ఉండి పాడితే ఏం మేలు? కూల్ కేక్ ఇష్టం కొంతమందికి. హల్లెలూయా. కూల్గా ఉంటారు. చప్పట్లు కొట్ట అంటే వాడు చేతులు ఎత్తుదాం, కొంచెం నవ్వుదాం. రేపేది పరిశుద్ధాత్ముడు. ప్రార్థనను ఎక్కువ చేస్తే చేరు మీద ఉండవు, చేరు నీ మీద ఉంటుంది. హల్లెలూయా, ఆమేన్. ఒకడు 6 కొడితే కూర్చున్న వాళ్ళు ఏం చేస్తారు? ఒకడు అవుట్ అయితే ఏం చేస్తారు క్రికెట్లో? ఎందుకు? ఎందుకు జరిగింది లోపల వానికి. నేను అంటాను, ఆ రీతిగా దేవుని సన్నిధిలో నువ్వు ప్రవర్తించడం ప్రారంభిస్తావు ప్రార్థనలో నువ్వు ఉంటే. లేకపోతే అన్ని దొబ్బుడు బండ్లే. ఈరోజు ప్రార్థన చేసుకున్నావా? వాక్యం చదువుకున్నావా? ఇంకెప్పుడు రాకడ సమీపించింది. వచ్చేవాడు ఆలస్యం చేయక త్వరగా వస్తున్నాడు. పోయే కాలం దగ్గరకు వచ్చింది, ఆయన వచ్చే కాలం దగ్గరకు వచ్చింది. మండుతున్నావా? మండే వాళ్లకు ఇది మనకు చెప్పబడలేదు, ఇది మనకు కాలేదని ఫైర్ ఇంజన్ పెట్టి ఆ దశమభాగం పాత నిబంధన కాలం, ఇప్పుడు మనకు ఇవ్వవలసిన అవసరం లేదని వాడిని ఎవరో ఇచ్చేటోని కూడా వీడు చల్లగా చేస్తున్నాడు. మరి కొత్త నిబంధన అంటే చరస్తర ఆస్తులన్నీ తెచ్చిపెట్టినారంటే పెట్టు మరి నువ్వు అదని చెయ్యి, అది చెప్పు. అలా ప్రేరేపించిన కొలది తెచ్చి పడేసినారంట. మరి నీకుందా ఆ దమ్ముందా? పాత నిబంధనడా రా కొత్త నిబంధనలోకే. ఇంకో మాట, దశమ భాగం అంటే దేవుంది దేవునికి ఇస్తున్నావు, పెద్దగా నువ్వు చేసింది ఏం లేదు. దేవుని ఇప్పుడు నేను ఇంకొక ఆయన ఉన్నాను, దేవుని స్తోత్రం హల్లెలూయా అన్న ఒక పెన్ ఇస్తావా కొంచెం అని నేను అడిగాను, ఇచ్చాడు, రాసుకున్నాను. దాని తర్వాత ఏం చేశాను? నేను ఇచ్చేసాను అంటావు, అది నీదా? ఎవరిదా పెన్ను? ఆయనదే, ఆయనకి ఇచ్చినావు. దశమ భాగం అంటే అది ఆయన. దేవుడు అది ఎందుకు పెట్టాడంటే కనీసం వీడికి ఇచ్చే బుద్ధి ఉందా లేదా, ఎందుకంటే నా పిల్లలు నా బుద్ధి కలిగి ఉండాలనుకుంటాడు దేవుడు. దేవుడి లోకం ఎంతో ప్రేమించి తన కుమారుని అనుగ్రహించాడు, ఏకైక కుమారుని, అద్వితీయ కుమారుని. సో ఇచ్చిన దేవుడు నా పిల్లలకు కూడా ఆ బుద్ధి ఉందా లేదా, లేకపోతే నేర్పిద్దాం అనేది పెట్టాడు అంతే. కొంతమంది దాంట్లో కూడా ఫెయిల్. ఎందుకు? ప్రార్థన చేయరు కదా. ప్రార్థన చేస్తే ప్రేరేపణలు వస్తాయి, ప్రార్థన చేస్తే ప్రేరేపణ వస్తుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేస్తే దర్శనం వస్తుంది, ప్రార్థన చేస్తే స్వరం వినబడుతుంది, ప్రార్థన చేస్తే నడిపింపు వస్తుంది, ప్రార్థన చేస్తే నీ భవిష్యత్తు ఏంటో నీకు తెలుస్తుంది. ఆమేన్. వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్న దేవునికి ప్రార్థన చేస్తున్నావు నువ్వు. హల్లెలూయా, ఆమేన్. అందుకే ప్రతి విషయంలో ఏం చేయాలట? ప్రార్థన చేయాలా. దేవునికి స్తోత్రం. ఇక్కడ ఆహార విషయాలు చెప్తాడు, ఏది నిషేధించబడింది కాదు. చూడండి పైన ఏమంటాడు చూడండి ఒక మాట, 3వ వచనం 4:4 చదవండి. లేకపోతే ఆ అబద్ధికుడు వాత వేయబడిన మనస్సాక్షి గలవారై వివాహము నిషేధించుచు సత్య విషయమైన అనుభవం గలవారై విశ్వాసులు కృతజ్ఞతాస్తుతులుగా చెల్లించి పుచ్చుకొను నిమిత్తం దేవుడు సృజించిన ఆహార వస్తువులను కొన్నిటిని తినుట మానవలెనని దేవుడు సృజించిన ఆహార వస్తువులను ఏం చేస్తాడంట వాడు? కొన్నిటి తినని మానుకోండి అంటారు. ఇప్పుడు విన్నారా ఇటు ఎప్పుడైనా? బీపీయా, షుగరా, ఇది తినొద్దు, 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 ఇది తినొద్దు. వాక్యం లేనోళ్ళు వాళ్ళు. ఆమేన్. దేవుడు వాక్యం ఎంతమంది నమ్ముతున్నారు వాక్యాన్ని? దేవునికి స్తోత్రం, హల్లెలూయా అనుకుంటున్నారట. ప్రార్థన. మూడవ చూడండి ఏమనుకుంటున్నారో అక్కడే కనబడుతుంది. 4వ వచనం,
దేవుడు సృజించిన ప్రతి వస్తువును మంచిది.
దేవుడు సృజించిన ప్రతి వస్తువు మంచిదనండి గట్టిగా. నాకు చెప్పినారు కదా మీరు ఆ మాట చెప్పారా నాకు? మీ పక్క వారితో చెప్పండి, దేనికి పేర్లు పెట్టొద్దని చెప్పండి. పేర్లు పెట్టినా మీకు ఉంటాయని చెప్పండి. పేర్లు ఎంతమంది పెడుతున్నారు? యాకోబు మంద ఇదంతా. యాకోబు అంటే అంటే పేర్లు పెడతాడు, ప్రతి దానికి పేరు. ఒక చోటికి పోతే ఆ పేరు, ఏ చోటుకి పోతే ఆ పేరు. ఆమె బేతేలు, ఇది బహు భయంకరమైన స్థలం, ఎవరు పెట్టమన్నారు ఆ రోజు రాత్రి? హల్లెలూయా. సో పేర్లు పెట్టే రకాలు ఇవన్నీ కూడా. మనం అంట పేరు పెట్టొద్దంట. ఎందుకు? దేవుడు సృజించినవన్నీ చెప్పండి అందరు కూడా హల్లెలూయా. యాపిల్ ఎవరు చేశారు? బనానా ఎవరు చేశారు? మ్యాంగో ఎవరు చేశారు? చెప్పరే గట్టిగా. అవన్నీ మంచివా కాదా? మితముగా ఉంటే అన్ని మంచియే. హల్లెలూయా. తిండిపోతూ అయితేనే సమస్య. దేవునామానికి మహిమ కలుగును గాక. నేను తిని చూశాను అని కాదంట, రుచి చూస్తే తెలుసుకోవాలంట ఏందని. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి అన్ని మంచివి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన ఎడల ఏదియు
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి పుచ్చుకొనిన ఎడల ఏదియో,
నిషేధింపతగినది కాదు.
అందరూ ఆమేన్ అనండి. హల్లెలూయా. కృతజ్ఞతాస్తుతులు ఈరోజు చాలా మంది మానుకున్నారు.
Thank you యాటిట్యూడే లేదండి. People forget to say thank you for everything. కృతజ్ఞత లేదు. కొంతమంది మానుకున్నారు, పేర్లు పెడుతున్నారు తప్ప కృతజ్ఞత లేదు. ఆమేన్. ఇచ్చిన ఆహారం బట్టి వందనాలయ్యా, వస్త్రాన్ని బట్టి వందనాలయ్యా, ఆరోగ్యాన్ని బట్టి వందనాలయ్యా, ఆయుష్ని బట్టి వందనాలయ్యా, ఈ దినం చూసి కృపనిచ్చినందుకు, ఈ దినం నా కోసం చేసినందుకు అని ఈ కృతజ్ఞత లేదు. అందుకే దెబ్బల మీద దెబ్బలు, దెబ్బల మీద దెబ్బలు, జబ్బుల మీద జబ్బులు, రోగాల మీద రోగాలు, ఇబ్బందుల మీద ఇబ్బందులు, సమస్యల మీద సమస్యలు, ఒక్కడి పోతే ఒకటి, ఒక్కడి పోతే ఒకటి. అబ్బా అయ్యో, ఎందుకు వచ్చిందిరా ఈ రోగం అంతా? మానుకున్నావు. ఏం మానుకున్నావు? అది యేసయ్య గుణలక్షణం. అది నేర్పించాడైనా. ఉన్న దాంట్లోనే కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి ఇస్తే 5,000 మంది పురుషులు తిన్నారు. ఆమేన్. పిల్లలు పెద్దలు ఇంక అంత పోతే సుమారు 15,000 మంది 20,000 మంది తిని తృప్తులయ్యారు. అది ఎట్లా జరిగింది? కృతజ్ఞత. ఇంకో విషయం చెప్తాను. ఆ తర్వాత ఎంత తిన్నారో మిగిలిన అంత ఎత్తండి, గంపలలో పెట్టండి అంటే పెద్ద పెద్ద గంపలు అన్నీ కూడా చెప్పండి అందరు కూడా 12 గంపలు. నేను ప్రారంభంలో ఏమనుకునేవాడిని అంటే ఒక్కొక్క గంప ఒక్కొక్క శిష్యుడు అనుకునేవాడిని. 12 మంది శిష్యులకు దేవుడు శిష్యులకు ఎందుకు ఇస్తాడు? ఎవరికి ఇచ్చాడు? ఆ చిన్నోనికి ఇచ్చాడు. వాడు సంతోషంగా ఇచ్చాడు కదా వాని బాక్స్, టిఫిన్ బాక్స్. వాడు ఇచ్చాడు ఇంత బాక్స్, కానీ వానికి ఎంత వచ్చింది? వాడు చిన్నోడు మోసుకోపోయింటాడా? యేసు ప్రభు కూర్చొని, రే మన ఇంటికి పోంటారు అందరూ, మన ఇంటికి పోయి ఇచ్చిరా పోండి అన్నారు. ఆమెన్. పేతురయ్య నెత్తి మీద పెట్టుకొని పోతా ఉన్నాడు, యోహాన్ నెత్తి మీద పెట్టుకొని పోతా ఉన్నాడు, ఆంద్రే పెట్ట మీద, యాకోబు నెత్తి మీద, దేవుని తోమా నెత్తి మీద, అందరు 12 మంది శిష్యులు లైన్ కట్టారు. ఎక్కడికే? ఇచ్చినోని ఇంటికి అని చెప్పారా గట్టిగా. మళ్ళా పిల్లోడు అంటే ఎక్కడ ఎత్తుకోవాలా నేను? హల్లెలూయా. మీకు ఒక ప్రవచనాత్మకంగా చెప్తున్నాను, నీవు కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే పర సంబంధ దూతలందరూ నీ ఇంట్లోకి దిగి వస్తారు. దేవుని బిడ్డలారా, వాళ్ళ మమ్మీ డాడీ అవాక్క వింటారు, ఏ పీటర్, ఏ ఆండ్రూ, ఏ జాన్, ఏమో వీళ్ళంతా యేసుతో ఉన్న వాళ్ళు ఇదేనా మా ఇంట్లోకి వస్తున్నారంటే, అమ్మా ఇగోండి, నాయనా ఇగోండి, ఏదిరా ఇదంతా అంటూ నాకు తెలియదు మమ్మీ, అక్కడ 3 రోజులు యేసు ప్రభు చెప్పాడు అన్ని కూడా మేము విన్నాం మమ్మీ. లాస్ట్లో తినడానికి ఏమైనా పెడతామని చెప్పాడు. ఎవరి దగ్గర ఏమైంది ఉందంటే నువ్వు నాకు కట్టించినలే అదే నేను ఎత్తినాను మమ్మీ, ఇదే నా దగ్గర ఉందన్నాను అంటే, అవునా మరి ఏం చేసావు అంటే యేసయ్య చేతిలో పెట్టాను, అది తీసుకున్నాడు, ఆకాశం వైపు ఎత్తాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచాడు. అది విరిచి ఇచ్చిన మరుక్షణమే అందరు తింటానే ఉన్నారు మమ్మీ. నువ్వు ఇచ్చింది 5 2, కానీ అక్కడ పంచుతా పోతా ఉంటే 5,000 మంది అయిపోయింది మమ్మీ, 6,000 అయిపోయింది మమ్మీ, 10,000 అయిపోయింది మమ్మీ, 15,000 అందరూ తినేసినారు మమ్మీ, అంత మెలిగింది మమ్మీ. ఇక అన్నీ నాకు ఇచ్చినాడు మమ్మీ.
అబ్బా ఇచ్చినందుకు, మాకు ఇచ్చినందుకు స్తోత్రం అని వీళ్ళు కూడా స్తోత్రం చెప్పారు ఇంట్లో. శిష్యులు నడిపించినందుకు స్తోత్రం. ఎన్ని వింతలు చూడండి ఇస్తే. మనం ఇయ్యక గీకి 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 ఇది చివరి భోజనమే. నెల చివరికి వస్తే అన్నా భయంకరమన్నా, 10 రోజులకు ఇంకా 10 రోజులు నెల అయిపో, జీతం రావడానికి, వ్యాపారం జరగడానికి 10 రోజుల ముందు జోబు ఖాళీ, పర్సు ఖాళీ, అన్నీ ఖాళీ. ఎందుకు ఖాళీ? నువ్వే ఖాళీ. ఏమి ఇవ్వగలనయ్యా, ఏమి ఇవ్వగలను? ఏదో నేర్చుకున్నావు, ఉన్నది ఉన్నప్పుడు ఇవ్వకుండా. ఆమేన్. ప్రథమమైనది, శ్రేష్టమైనది, దేవునికి ఇష్టమైనది నీ హృదయములో నుండి దేవునికి నువ్వు ఇవ్వడము నేర్చుకుంటే, కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం నేర్చుకుంటే, అబ్బాబ్బాబ్బా దేవుని చిత్తము నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. అది దేవుని చిత్తమై ఉన్నది. అది మానుకున్నావు, అందుకే దరిద్రం బట్టి తిరుగుతున్నావు. Thank you చెప్పడం రాదు నీకు, కృతజ్ఞతగా ఉండడం నేర్చుకోలేదు నువ్వు. చిన్న చిన్న వాటికి కూడా thank you చెప్పాలా దేవునికి? కొన్ని చిన్నవి కూడా వాళ్ళ దగ్గర లేవు. మీరు నవ్వినంత మేము నవ్వలేం బ్రదర్, మీరు సంతోషంగా ఉన్నంత మాకు లేదంటే అది దేవునికి ఇచ్చినది. దాన్ని బట్టి స్తోత్రం చెప్పుడు దేవునికి. కాలర్ ఎగరేయద్దు. మళ్ళీ చెప్తున్నాను, వానికి లేదు నాకు చూడు, నేను ఎంత పరిశుద్ధుణ్ణి అంచుతాడు. జాగ్రత్త. కృతజ్ఞత కలిగి ఉంటేనే ఏదైనా. మొదటి దశలోనే 5:16 అదే చెప్తా ఉంది. ప్రతి విషయంలో చెప్పరే గట్టిగా, ఏం చెల్లించాలా? మానుకున్నవా ఈరోజు? 1,00,000 గురించి ఆలోచిస్తావు కానీ నీకు ఇచ్చిన 10 రూపాయలు మర్చిపోయినాను, అదే వచ్చింది గొడవ. దాన్ని బట్టి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. ఆమేన్, హల్లెలూయా. కొందరు మానుకున్నారు ఈరోజు. ఏం మానుకున్నారు? Praise the lord. ఈరోజు నిజంగా ప్రభువా సెలవు దినం ఇచ్చినందుకు స్తోత్రాలైనా, ఈ సెలవు దినం మీ సన్నిధికి రావడానికి కృప చూపించినందుకు వందనాలు అని చెప్పినా వచ్చినాక చెప్పిండు, ఇప్పుడు గుర్తుకొచ్చింటది. అవును కదా, చెప్పింటే బాగుండు కదా. అది నేర్చుకుందాం మనమంతా. ఎవరైతే కృతజ్ఞత స్తుతులు చెల్లించడం నేర్చుకుంటారో వారికి ఏముంటుంది తెలుసా? వారి హృదయానికి, వారి మనసుకు సమాధానం, సమస్త జ్ఞానానికి మించిన దేవుని సమాధానం వారికి తోడుగా ఉంటుంది. సమాధానం ఉంటే ఏదైనా చేయగలం. అందరూ ఆమేన్ చెప్పండి. Thank you చెప్తున్నావమ్మా నాన్న? Thank you చెప్తున్నావా?
హల్లెలూయా. ఆ వ్యాపారం జరిగినప్పుడు, ఉద్యోగం వచ్చేప్పుడు, పిల్లోడు తప్పించబడినప్పుడు ఆ రోజు మాత్రం చెప్పింటావు thank you. మిగతా రోజులు ప్రతిరోజు, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ thank you చెప్పాలా. నేను ప్రతిరోజు తిరిగేవాడిని కాబట్టి, అప్ అండ్ డౌన్ చేస్తూ ఉంటాను కాబట్టి, నా పక్క నుంచి అంబులెన్స్లు పోతున్నప్పుడల్లా నేను అంటాను, ప్రభా ఆ స్థితిలో నన్ను పెట్టకుండా ఈ స్థితిలో ఉంచినందుకు నీకు వందనాలు ప్రభా. ఆ వందనాలు చెప్తుంటాను. యాక్సిడెంట్లు ఎన్నో చూస్తుంటాం కళ్ళ ముందు, ఎన్ని కాపుదలు ఇచ్చినానా, ఇది మొదలుకొని నీ రాకపోకలేందు నీకు యెహోవా నీకు తోడుగా ఉండునా నా వాక్య ప్రకారం తోడుగా ఉండి నడిపిస్తున్నావు కదా దేవా, ఎంత ప్రేమయ్యా అనేది అని వందనాలు చెప్తుంటాను. అబ్బా ఏమైందే, ఏం జరిగిందే, అవన్నీ కాదు, వందనాలు చెప్పు. అక్కడ యాక్సిడెంట్ జరిగిందని ఇక్కడ సడన్ బ్రేక్ కొడితే వెనకోడు కొడతాడు నిన్ను. అందుకే హైవేలలో ఏదైనా జరిగినప్పుడు నువ్వు చూడాలనుకుంటే కొంచెం సిగ్నల్ వేసుకొని పక్కకు జరిగి మెల్లగా ఆపి రావాలా. కానీ అది చూసి వెంటనే టపా అన్నావు అనుకో, మనం డమా అంటాం. కాబట్టి జాగ్రత్తగా ఉండాల. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ఏం మర్చిపోయారట? దేవునికి స్తోత్రం. హల్లెలూయా. భర్తలారా, ఎప్పుడైనా మీ భార్యను బట్టి thank you చెప్పారా? భార్యలారా, మీ భర్తలను బట్టి ఎప్పుడైనా? ఒక ఆయన అంటున్నాడు, నాకు పెళ్ళే కాలే, ఏం చెప్పాలా? ఆమె నీ దేవుని బట్టి నువ్వు thank you చెప్పావా? రక్షకుడైన యేసయ్యని బట్టి thank you చెప్పాడా? నీ పిల్లల్ని బట్టి thank you చెప్పావా? నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి thank you చెప్పావా? ఎప్పుడు చూసినా దగ్గు, ఎప్పుడు చూసినా జలుబు, ఎప్పుడు చూసినా తలకాయ దడ, ఎప్పుడు చూసినా గుండె దడ, ఈ రోగాల పేర్లు చెప్పుకుంటా వాటికి మహిమపరుస్తున్నావే తప్ప, నాయనా దగ్గొచ్చినా, తలనొప్పి వచ్చినా, ఆవలింతలు వచ్చినా, నడుము నొప్పులు వచ్చినా, ఏ వచ్చినా నీ సన్నిధిలో నిలబడి స్తుతించే భాగ్యం ఇచ్చినందుకు వందనాలయ్యా అని చెప్పావా తల్లి? చెప్పావా తండ్రి? ఆలోచన చేయి. పౌలు ఏమంటాడు? నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే నేను బలవంతుడను. దేన్ని బట్టి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ద్వారా. హల్లెలూయా, ఆమేన్. సో ఈరోజు ఏం చెల్లిద్దాం మనమంతా? మానుకున్నావా? Thank you మానుకున్నావా? చెప్పాలా గట్టిగా? మా మమ్మీ డాడీకి, నేను రక్షణ పొందుకున్న కొత్తలో మమ్మీ డాడీకి thank you mummy, thank you daddy అంటే వాళ్ళు నవ్వేవాళ్ళు, ఏంద్రా ఈడు నాకు thank you చెప్తాడని. ఎందుకు? వాళ్ళకి అర్థం కాలేదు అప్పుడులో. కానీ నేను మళ్ళా చెప్పే వాళ్ళకి వాక్యం ద్వారా, నామా నానా దాంట్లో ఏమని ఉందంటే ప్రతి విషయంలో ప్రైజ్ the lord, హల్లెలూయా, ఆమేన్. నా భార్యకి thank you చెప్తే మురిసిపోతుంది ఆమె. ఆమె నాకు చెప్తే నేను మురిసిపోతా. ఆ thank యూలు ఎంత మురుపులు ఉంటాయో చూసుకోండి మీరు.
చెప్తారా thank you అని? దేవునికి స్తోత్రం. దాని తర్వాత చూడండి హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 24.
కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక.
చాలండి, దేవునికి స్తోత్రం. సమాజముగా కూడుట మానుకున్నారు కొంతమంది. అంటే సహవాసానికి రాకుండా కొంతమంది ఏమయ్యారు ఈరోజు? మానుకున్నారు. ఫస్ట్ ఆది సంఘంలో ఫస్ట్ మాట పేతురు రక్షణ 3000 మంది బాప్తిసాలు తీసుకున్న తర్వాత ఫస్ట్ మాట పేతురు చెప్పిన మాట అపోస్తుల బోధలో ఉండండి అన్నాడు ఫస్ట్. రెండో మాట వెంటనే ఏమంటున్నాడు? సహవాసము అన్నాడు. చెప్పండి, సహవాసము అని, ఫెలోషిప్ అనండి. ఫ్రెండ్షిప్ కంటే వాల్యుబుల్ది ఫెలోషిప్. లోకంలో ఉన్నది ఫ్రెండ్షిప్, దేవునిలో ఉన్నది ఆమేన్. ఎట్లయితే తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఐక్యత కలిగి ఎట్లా ఫెలోషిప్లో ఉన్నారో, భూమి మీద కూడా మనం కూడా అట్టి రీతిగా ఉండాలని తండ్రి యొక్క అభిష్టమై ఉన్నది, ఆయన కోరిక అయి ఉన్నది. మనం అందరం అటువంటి సహవాసంలో ఉండాలని ప్రభు మన గురించి ఇష్టపడుతున్నాడు, ఆశపడుతున్నాడు. సో కొంతమంది మానుకున్నారట. దేవునికి స్తోత్రం. ఏం మానుకున్నారు? సహవాసానికి రాకుండా మానుకున్నారు, సహవాసంలో ఉండకుండా మానుకున్నారు. ఎప్పుడు చూసినా వ్యాపారం, ఎప్పుడు చూసినా ఉద్యోగం, ఎప్పుడు చూసినా ప్రయాణాలు, ఎప్పుడు చూసినా ఏదో ఒక పనులు కదా. అది కాదండి. దేవునికి స్తోత్రం. కొందరు మానుకున్నట్లు మనం మానుకోవద్దు. సహవాసములో సాగుతూ ఉండాలి. చెప్పండి అందరు కూడా, దేంట్లో సాగుతుండాలా? సీక్రెట్ మీకు చెప్తాను. ఎవరైతే వాక్యం, ఎవరైతే ప్రార్థన, ఎవరైతే కృతజ్ఞత, ఈ మూడు కలిగి ఉంటారో వారు ఆటోమేటిక్గా సహవాసంలో కూడా ఉంటారు. సహవాసంలో ఉన్నవారు కృతజ్ఞతతో ఉంటారు, ప్రార్థనతో ఉంటారు, వాక్యంతో ఉంటారు. చూసారా ఎట్లా కనెక్షన్స్ ఉన్నాయో? ఇది విడదీయలేము దీనిలను. సహవాసం చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే ఒకటేసారి సంఘాన్ని ఎత్తుకొని వెళ్ళిపోతాడు. ఒక్కటేసారి మనం అందరం కూడా మాయమైపోతాం, డిసపియర్ అయిపోతాం, రెప్పపాటున కనబడకుండా వెళ్ళిపోతాం. ఆమేన్, హల్లెలూయా. ఒకసారి ఆలోచన చేయండి ఎట్లుంటుందో. నువ్వు ఇట్లా గంట కలుపుతా ఉంటావు, టప్పని వెళ్ళిపోతావు అంతే. బట్టలు ఇట్లా ఇట్లా అంటావు, టప్పని వెళ్ళిపోతావు అంతే. ఈ సంఘంలో అందరూ చప్పట్లు, టప్పని వెళ్ళిపోతాం అంతే. ఏమైనా రెప్పపాటున అది జరగబోతుందని ఇప్పుడు హల్లెలూయా సిద్ధంగా ఉండండి ఎగిరిపోవడానికి. హల్లెలూయా. ప్రతి క్రిస్మస్కి ఆ దూతల రెక్కలు చూసావేమో, దేవదూతల రెక్కలు కదా, గాబ్రియల్ రెక్కలు చూసావేమో. ఆమేన్. సడన్ గా రెక్కలు నీకు కూడా దేవుడు ధరింపజేయబోతున్నాడు. You are going to fly with Jesus.
ర్యాప్చర్ దగ్గరలో ఉంది, చాలా తొందరగా ఉంది. దేవునికి స్తోత్రం. ఆమేన్. రోగంతో మనం చచ్చిపోం, అనారోగ్యాలతో చచ్చిపోం, అకస్మాత్తుగా చచ్చిపోం, మనం యేసైతే వెళ్ళిపోతాం. హల్లెలూయా, ఆమేన్. కొంతమంది ప్రవక్తలు ఏం చెప్తున్నారంటే 2030 లోపల ఏదో జరుగుతుంది అంటున్నారు. ఇది ఒక గ్రేస్ టైం అంతేకా. ఆమేన్. నాకు పెళ్లి కాలేదు, నాకు పిల్లలు పుట్టలేదు, నాకు ఉద్యోగం రాలేదు, నాకు ఈ ఏడుపులన్నీ మానుకొనేనా ఎట్లా ఎగిరిపోవాలని ఆలోచన చేయి. భూ సంబంధమైన వాటిపైన కాదు మనసు పెట్టేది సమయము, పర సంబంధమైన వాటిపైన మనసు పెట్టి నీ పిల్లలు రక్షింపబడ్డారా లేదా, నీ కుటుంబం సరైన స్థితిలో రక్షింపబడ్డలేదు లేదా, నీ రక్త సంబంధులు సరైన స్థితిలో ఉన్నారు లేదా, నీ స్నేహితులు, నీ ఫ్రెండ్స్, నీతో ఉన్నవారు, నీలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఒక్కసారి ఈ ఆలోచన చేసుకుంటా వాళ్ళను క్రమపరచుకుంటా దాంట్లో వెళ్ళిపోవాలి యేసు నామములో. అందరూ ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సైతానుగడు సాతానుగడు ఏం చేస్తున్నాడు తెలుసా? మరణదూత వాహనాల్లో తీసుకుపోయి కుటుంబాలను కుటుంబాలను చంపేస్తున్నాడు. కుటుంబాలు కుటుంబాలు యాక్సిడెంట్ పాలు చేసి చచ్చిపోతున్నారు. ఆమేన్. వాడు మరణదూత, మరణం అటువంటి పని చేస్తుంది. కానీ మన దేవుడు ఎవరు? జీవము కలిగిన దేవుడు. కుటుంబాన్ని కుటుంబాన్ని మరణము చూడకుండానే హానోకులాగా తీసుకొని వెళ్ళిపోతాడు, ఏలియాలాగా తీసుకొని వెళ్ళిపోతాడు. సంఘం ఎత్తబడబోతా ఉంది యేసు నామములో. నీవు నేను సిద్ధపడే గడియలివి. ఆమేన్, హల్లెలూయా. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది నా పిల్లల పెళ్ళిళ్ళు కూడా చూడనేమో నేను. వెళ్ళిపోతాం ఇంకా శాశ్వతంగా దేవుని దగ్గరికి. కుటుంబం కుటుంబం వెళ్ళిపోవడం మామూలు విషయం కాదు ఇది. ఆమేన్, హల్లెలూయా. అందుకే సమయం తక్కువ ఉంది కాబట్టి స్పీడ్గా పనిచేయాలని ఇష్టపడుతున్నాను నేను దేవుని కోసం. ఆమేన్, హల్లెలూయా. మీరు కూడా అదే పెట్టుకోండి ఆశ. నా పిల్ల పెళ్ళి అయ్యే వరకు, నా పిల్లోని పెళ్ళి అయ్యే వరకు, నా ఇల్లు కట్టుకునేంత వరకు, బాకీలు తీరేంత వరకు, బాకీలు తీరేంత వరకు. అయ్యి ఎత్తబడతామంటే వెళ్ళిపోతామని బాకీలు చేయొద్దు, మళ్ళీ పోతారు. ఫుల్ బాకీలు ఉన్న వాళ్ళు ప్రార్థన చేసింటారు, దేవా ఇదేదో నెరవేరును గాక ఇప్పుడే. ఆడ అప్పుల బాధతో తట్టుకోలేకపోతున్నావు నాయన, ఎత్తుకొని పోతే ఎంత నెమ్మది ఉంటుంది. విషయం చెప్తాను, నువ్వు తీర్చేంత వరకు నిన్ను ఎత్తుకోడు ఆయన. నువ్వు మొత్తం అన్నీ అందుకంటాడు నీ ఇంటిని, ఓ నాయనా ఇచ్చికే ఇంటిని చక్కబెట్టుకో అంటే అన్నీ సెట్ చేసేసుకో. అప్పు చేసినోడు అప్పు తీర్చుకొని మళ్ళీ అప్పు చెయ్యకుండా జాగ్రత్త పడు. అప్పు లేనివాడిగా, భారం లేనివాడిగా, చింత లేనివాడిగా, ఏం లేనివాడిగా రిక్తంగా నిలబడి చేతుల పైకి ఎత్త అంతే, సుప్పని ఎత్తుకొని నిలబోతాడు అంతే. హల్లెలూయా.
ఆమేన్. కృప ఏంటంటే ఇప్పుడు ఏరోప్లేన్ ఎక్కాలంటే భయపడతావు, అప్పుడు ఏరోప్లేన్ ఆ భయాలు ఉండవు ఆయన ఎత్తినప్పుడు. ఆమేన్. ఇంకో విషయం చెప్తున్నాను, ఇట్లా వెనక కూడా తిరిగి చూడవు లోతు భార్యలాగా. హల్లెలూయా. ఆ మధ్య ఆకాశంలో సర్వాంగ సుందరుడు నిలబడి అట్లా చూస్తూ ఉంటే అబ్బాబాబాబాబా, ఇక రైట్ లెఫ్ట్ కాదు, పైన ఉంటుంది చూపు అంతా కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన అట్లా ఆకర్షిస్తాడు పైకి అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ వెంట ఏమి రా, దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీ కుటుంబం అంతా దేవునిలో, నీ కుటుంబం అంతా ప్రభులో, నీ కుటుంబం అంత ఉంటే నేను అనుకుంటాను ఒక్కళ్ళొక్కళ్ళు అట్లా భుజాలు పట్టుకుని అట్లా లేచి వెళ్ళిపోతారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏముంటుందా సన్నివేశం, దాంతో బ్రతకండి. ఆమేన్. వాళ్ళకు మాకు మాటలు లేవు, వాళ్ళకు మాకు లేవు లేవు, ఆయన లేవు లేవు అంటే మానుకోద్దు. అందుకే అక్కడ రాయబడి చదవమ్మా చివరిగా మాట పూర్తి చేయండి.
సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు,
ఒకడుని ఒకడు ఇప్పుడు హెచ్చరిస్తున్నాను నేను, అదే హెచ్చరించచ్చు.
ఆ దినము సమీపించుట
ఆ దినము ఏ దినము చెప్పండి? ప్రభు వచ్చే దినమని. ఆ దినము, ఆ దినము గట్టిగా చెప్పండి అందరు కూడా.
సమీపించుట.
సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు.
మీరు చూచిన కొలది, చూచిన కొలది మరీ ఎక్కువగా అలాగు చేయుచు, ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును.
చాలమ్మా, దేవునికి స్తోత్రం. ఎలాగు చేయాలా? ఆ దినము వచ్చుట మనం చూచేటప్పుడు మనము ఏం చేయాలంట? వాక్యము చదువుట యందు, ప్రార్థన చేయుట యందు, కృతజ్ఞతాస్తుతులు చెల్లుట యందు, సంఘముగా కూడుకున్నట యందు ఎడతెగకుండా మనం ఉండాలి. ప్రార్థనకు టైం అవుతుందని పరిగెట్టాలా? వాక్యానికి టైం అవుతుందని పరిగెట్టాలా? దేవుని సన్నిధిలోకి వెళ్ళాలని ఆ పరుగు మనం కలిగి ఉండాలా? ప్రార్థన ఏంటదిలే, పాటలు పాడుతుంటారులే, పాడినలే కొంతసేపు, ప్రార్థన చేసుకుంటారు చేయనిలే కొంతసేపు. ఆ నిర్లక్ష్యం సరిపోదిక. పరుగు పరుగునా రావాలి యేసునామంలో. హల్లెలూయా. కూడుకోవాలి. దేవునికి స్తోత్రం. మీ ఇండ్లలో కూడికలు జరగాల, భజన కార్యక్రమాలు జరగాల మీ ఇండ్లలో. ఆమేన్, హల్లెలూయా. దీనికి కేవలం పాస్టర్ వస్తేనే పరిపూర్ణత కాదు. మీ చుట్టుపక్కన మన సంఘంలో ఉన్న విశ్వాసులే ఉంటారు. పిలుచుకోండి, కూర్చోండి, అందరు కలిసి రోజు ప్రార్థనలు చేసుకోండి, చప్పట్లు కొట్టండి. మీరు ఇంటింట కూడుకొని చేస్తూ ఉంటే ఆ వీధి అంతా కూడా దేవుని ప్రేమను తెలుసుకుంటా ఉంటారు. ఆ యొక్క స్తుతులు, ఆ స్తోత్రాలు, అర్పణలు అవన్నీ కూడా ఆ ధూపంలాగా పోతా ఉంటే అనేకులు ఆకర్షితులై ప్రభు రాజ్యానికి వారసులు అవుతారు. అటు కార్యం జరుగుతుంది. ఆమేన్, హల్లెలూయా. మానుకున్నావా? సాగుతున్నావా? ఎక్కడున్నావు ఈరోజు నువ్వు?
ఏం మానుకోద్దు? దేవుని వాక్యం చదవడం, ధ్యానించడం మానుకోద్దు. ప్రార్థన చేయడము మానుకోవద్దు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించడము మానుకోవద్దు. సహవాసంలో ఉండడము మానుకోద్దు. ఈ నాలుగు నీ జీవితంలో కరెక్ట్గా ఉంటే, గట్టిగా ఉంటే ఏ శక్తి, ఏ వ్యక్తి నీ ఎదుట నిలబడరంతే. మా కండ్ల ముందే ఎంతోమంది చనిపోతున్నారయ్యా, మా కండ్ల ముందే ఎంతోమంది గతించిపోతున్నారయ్యా, మా కండ్ల ముందు ఎంతోమంది దాటిపోతున్నారయ్యా. నాన్న రక్షణ లేకుండానే వెళ్ళిపోతున్నారయ్యా, మీ ప్రేమ తెలియకుండానే వెళ్ళిపోతున్నారయ్యా, మీ మంచితనం అర్థం చేసుకోకుండానే వెళ్ళిపోతున్నారయ్యా. అట్టి వారి పట్ల నైనా మాకు కనికరాన్ని పుట్టించు నాయనా, భారము దయచేయండి నాయన, కన్నీరు గడిచే హృదయము దయచేయండి నాయనా. నాయన వారి కొరకు ప్రయాసపడే కృప దయచేయండి అయ్యా. సువార్త ప్రకటించకపోతే మాకు శ్రమ అన్న అటువంటి జీవితం మాకు కావాలయ్యా. సువార్త ప్రకటించవలసిన భారము నాపై మోపబడి ఉందని పౌలు చెప్పినట్లు ఆ భారముతో బ్రతకడం నేర్పించు ప్రభా. మీకే వందనాలు, స్తోత్రాలు ప్రభా. మీ ఎదుట నిలబడినప్పుడు నాయన, ఆ రోజు జ్ఞానులు బంగారము, బోళము, సామ్రాణి తీసుకొని వచ్చి మిమ్మల్ని దర్శించుకున్నారయ్యా. మేము కూడా మిమ్మల్ని నాయన అనేక ఆత్మలను తీసుకొని వచ్చి దర్శించాలి ప్రభా. అనేకులను నాయన రాజ్యాలను మీ దగ్గరికి తీసుకొని రావాలి మేము ప్రభా నాయన. అటువంటి భారం మాకు దయచేయండి నాయన, బాధ్యత మాకు దయచేయండి అయ్యా. విత్తబడిన ఈ మాటలు అందరి హృదయాల నీరు కట్టి ఫలింపజేయమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.